TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని ప్రముఖ విద్యా సంస్థ సర్ సివి రామన్ స్కూల్ వద్ద సోమవారం మెడికల్ క్యాంప్ నిర్వహించారు. స్కూల్ డైరెక్టర్ లయన్ రవణం వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ఈ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు మీడియాతో మాట్లాడుతూ తమ స్కూల్ ఫౌండర్ స్వర్గీయ రవణం రాంబాబు ఆశయం మేరకు గత మూడు సంవత్సరాలుగా తమ స్కూల్ వద్ద మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పట్టణంలోని KIMS మెడికల్ కళాశాల వారి సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు తెలిపారు. తమ స్కూల్ సిబ్బంది మరియు విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ కొరకు మెడికల్ చెకప్ నిర్వహించామని అన్నారు. Cancer, thyroid, sugar, B P, cholesterol వంటి పలు విభాగాలకు సంబంధించిన ప్రముఖ వైద్యులు మెడికల్ చెకప్స్ నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేసినట్లు వేణు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ amalapuram పట్టణ అధ్యక్షులు నేతాజీ సుభాష్ చంద్రబోస్, మాజీ కౌన్సిలర్ దొన్నాల దుర్గా, సిపిఐ నాయకుడు కె సత్యబాబు, వెంకటేశ్వర స్వామి దేవస్థానం chairman Kanchipalli Abbulu, Chintalapudi society incharge N Venkataramaraju, Amalapuram Lions Club president Soda Ganapathi, మాజీ మున్సిపల్ చైర్మన్ నల్లా విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు amalapuram సర్ సివి రామన్ స్కూల్ నందు మెడికల్ చెకప్ మన amalapuram ఉన్నటువంటి KIMS హాస్పిటల్ వారి సహకారంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ amalapuram సర్ సివి రామన్ స్కూలు పెట్టినప్పటి నుంచి కూడా మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆరోగ్యాన్ని పరిగణలోకి తీసుకుని వారి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించడం కోసం చెప్పని ఈ మెడికల్ చెకప్ చేయించడం జరుగుతుంది. అలాగే మా స్కూల్ ఫౌండర్ శ్రీ రమణ రాంబాబు గారి ఆశయం మేరకు ఈ కార్యక్రమాన్ని చేయడం గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే మా విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించడం కోసం చెప్పని ఈ యొక్క మెడికల్ చెకప్ చేయించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క క్యాంపులో cancer, thyroid, sugar, B P, cholesterol తదితర అన్ని యొక్క వ్యాధులకు కూడా మూల కారణము తెలుసుకునేదానికి blood sugar test, B P test అన్ని రకాలైనటువంటి టెస్టులను చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి మా యొక్క కృతజ్ఞతలు. అలాగే మా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి విలేకర ప్రముఖులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి ముద్దు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఫౌండర్ గారు అయినటువంటి రవణం రాంబాబు గారు ఎప్పుడు కూడా పిల్లలకి హెల్త్ గురించి ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవారు. వాళ్ళల్లో హెల్త్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసేవారు. ఆ ప్రాముఖ్యతను ఇంకా వాళ్ళకి ఇంకా బాగా తెలియాలి అని ఈ గత మూడు సంవత్సరాల నుంచి మా స్కూల్లో మెడ్ యునైటెడ్ మరియు KIMS వారి సౌజన్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఈ మెడికల్ క్యాంప్ లో సందర్భంగా ముఖ్యంగా క్యాన్సర్ పట్ల అవగాహన, breast cancer, cervical cancer, thyroid, దాంతోపాటు మనకి కిడ్నీకి సంబంధించింది, లివర్కి సంబంధించింది, బ్లడ్ టెస్ట్ అంటే సిబిపి అని మీకు తెలిసే ఉంటుంది. ఈ మన షుగర్కి సంబంధించిన కంప్లీట్ బ్లడ్ రిపోర్ట్ అంటారు. దాని గురించి కూడా అన్ని రకాలైన టెస్టులు ఈ రోజు చేయించడం జరిగింది. మా ఉపాధ్యాయులు చాలా మంది దీంట్లో మేము పాల్గొన్నాం. చాలా చక్కగా జరిగింది. దాంతోపాటు మేము పాల్గొనడమే కాకుండా మా పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేస్తాం. మా పిల్లలు కూడా వచ్చి అందరూ కూడా చక్కగా అన్ని రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి టెస్టులు అవి చేయించుకున్నారు.
అండి, మేము మెడికల్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఈ రోజు సివి రామన్ స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఆ, ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, మగవారిలో వచ్చే ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, ఈ నాలుగు క్యాన్సర్ సంబంధించిన స్క్రీనింగ్ చేస్తున్నాము. ఇక్కడ మేము అన్ని కూడా ఏఐ డివైజెస్ ఉపయోగించి ఆ, ఎటువంటి ఇన్వేసివ్ టైప్ కాకుండా సింపుల్ గా మేము స్క్రీనింగ్ చేస్తున్నాము. ఇందులో కనుక ఏమైనా ఫైండింగ్ వస్తే కనుక ఫర్దర్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. ఆ, ఇందులో మేము మా మెడిటేటర్ అలాగే కిమ్స్ నుంచి కూడా మేము స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడ స్కూల్లో ఉన్న మొత్తం స్టాఫ్ అందరూ కూడా స్క్రీన్ చేస్తామండి. Thank you.
Sahasra international school Amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన konaseema లో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.